హాయ్ హలో అందరికి welcome అండి. ఇది వచ్చేసరికి Brain fry. పిల్లలు చాలా బాగా తిన్నారండి ఇష్టంగా. ఎలా చేయాలో చెప్తాను. కొంచెం ఏమనుకోమాకండి, జలుబు చేసింది, నా వాయిస్ అనేది క్లారిటీ లేదు. మ్యాక్సిమం క్లారిటీ వచ్చేలాగే చెప్తాను. ఇది వచ్చేసరికి మటన్ బ్రెయిన్ అండి. ముందుగా 7 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది ఆనియన్స్ ఫ్రై అవటానికి, ఆనియన్స్ మీరు ఎన్ని కట్ చేసుకున్నారో దాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చి కూడా. నేను వచ్చేసరికి పెద్ద ఉల్లిపాయ ఒకదాన్ని కట్ చేసుకున్నానండి, బాగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసరికి కోడిగుడ్డు ఫ్రై ఉండదుగా ఇంచుమించుగా అలాగే. ఇవి వచ్చేసరికి లైట్గా మగ్గిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది వచ్చేసరికి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ మొత్తం కలిపి ఆనియన్ వచ్చేసరికి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోద్ది ఆ లోపల, అందుకే ఈ కొంచెం లైట్గా మగ్గిన తర్వాత వేసుకున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. అసలు ఎలా ఉండిద్ది అంటే సూపర్ టేస్ట్ వచ్చింది. ఇక నేను ఎలా చేస్తున్నానో అలాగే చేయండి, ఎందుకంటే ఆనియన్స్ అన్నీ ఒకే చోట ఉంటే సగం ఫ్రై అయితే సగం ఫ్రై అవ్వవు. దాన్ని అలా తిప్పుకుంటూ ఉండాలి. దీంట్లోకి పసుపు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే పసుపు వేయలేదు. కొంతమంది పసుపు వేసుకుంటారు, కొంతమంది పసుపు వేసుకోరు. ఇది వచ్చేసరికి ధనియాల పౌడర్ అండి. ఈ ధనియాల పౌడర్ అనేది నేను బయట ప్యాకెట్ తెచ్చుకున్నాను. అది ఏంటంటే ఫ్రై చేసిన పౌడర్ కాదు ఇది. ఇది ఇప్పుడే వేసుకుంది, ఎందుకంటే ముందుగానే ఆయిల్లోకి ఫ్రై అయితే మంచి ఫ్లేవర్ వచ్చిందని. ఇది garam masala powder half table spoon వేసుకున్నాను. ధనియాల పౌడర్ వచ్చేసరికి హాఫ్ టేబుల్, ఇది హాఫ్ టేబుల్. కారం వచ్చేసరికి హాఫ్ టేబుల్, ఎందుకంటే ఇందాకలే ఆల్రెడీ ముందుగానే మనం మిర్చి వేసుకున్నాం కాబట్టి అవి సరిపోద్ది. సాల్ట్ వచ్చేసరికి కూడా హాఫ్ టేబుల్ వేసుకోండి, ఎక్కువ అవసరం హాఫ్ టేబుల్ మీద ఇంకా తగ్గియండి. ఫ్రైలోకి ఉప్పు అనేది ఎక్కువ అవసరం లేదండి, హాఫ్ టేబుల్ మీద తగ్గించాం, చాలా బాగుంటుంది. నేను బ్రెయిన్ కడిగి పెట్టుకున్నా, అంటే బ్రెయిన్ తేగానే దాన్ని కొంచెం లైట్గా వాటర్లో గిన్నెలో వేసి అటు ఇటు అని కడిగేసి పక్కన పెట్టుకున్నా. దాన్ని ఇప్పుడు అనేది ఈ ఫ్రై అనేది రెడీ అయింది కాబట్టి ఆనియన్స్ అన్నీ మసాలా అన్నీ వేసాను కాబట్టి బ్రెయిన్ అనేది దాంట్లో వేసాను. కొంతమంది బ్రెయిన్ అనేది అలాగే ఉంచుకొని దాన్ని అటు ఇటు రోల్ చేస్తూ ఉంటారు. అలా చేస్తే పిల్లలు కూడా తినరు, పెద్దోళ్ళు కూడా చూస్తానికి బాగోదు. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉండేది. నేను మాత్రం దాన్ని స్మాష్ చేశాను, చూసారు ఎలా చేశాను, అలా స్మాష్ చేశాను, తిప్పుకుంటూనే ఉన్నాను. స్మాష్ అవటం వల్ల కోడిగుడ్డు పొరటులాగే, అంటే కోడిగుడ్డు ఫ్రై లాగే ఉండిద్ది అది.
ఈ బ్రెయిన్ కర్రీ మాత్రం చాలా బాగుందండి. అసలు అలా ఉందంటే ఒకసారి తింటే రెండోసారి కూడా వదిలిపెట్టడం, అంత బాగుంది. సేమ్ నేను చేసినట్టు చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ do subscribe. నాకు కూడా ఒక మోటివేషన్ లాగా ఉంటుంది ఇలాంటి వీడియోస్ చేయడానికి. లాస్ట్లో గార్నిష్ కోసమని కొంచెం కొత్తిమీర వేసామండి. ఇది అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నా కొంచెం. దాంట్లోకి ఆల్రెడీ నేను కట్ చేసిన ఉల్లిపాయలే ఉన్నాయండి. అవి జల్లుకొని ఒక నిమ్మకాయ పిండుకొని తింటే ఉండిద్దండి. బా వేరే లెవెల్, ఆ టేస్టే వేరు. మా వాడు చిన్నోడు కానీ పెద్దోడు కానీ ఆల్రెడీ తిన్నారు. అంటే స్టార్టింగ్లో పెట్టా కదా వీడియో, తిన్నారు. చిన్నోడు మాత్రం చాలా బాగా తిన్నాడు అసలు ఇష్టంగా. ఎంత ఇష్టంగా అంటే వాడికి కింద పడ్డా కానీ దాన్ని వదిలిపెట్టలే, దాన్ని అంతా తీసుకుని తిన్నాడు. ఇలా సర్వ్ చేసుకుని తిని చూడండి, అసలు మామూలుగా ఉండదు. ఇంకోటి మీరే చూడండి, వాడికి డాడీ కాలుతుంది డాడీ అనేసరికి తీసుకెళ్ళి ఆడి కింద పెడితే వాడే కూర్చొని వైనంగా శుభ్రంగా తిన్నాడు. ఎలా ఉంది చెప్పురా అంటే వాడికి చెప్పటం రావట్లా, చిన్నోడు కదా, 3 ఫింగర్స్ ఓపెన్ చేస్తున్నాడు. Thank you for the watching. ఇప్పుడు దాకా చూసినందుకు thank you so much. Please do subscribe. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా ఒక మోటివేషన్లా ఉండిద్ది. ఇలాంటి వీడియోలు ఇంకా చేస్తాను. Thank you, bye bye.